హాయ్ హలో అందరికీ గుడ్ ఈవినింగ్. ఏం చెప్తాళ్ళు? నేనైతే వీడియో చెప్తాను ఇప్పుడు. ఇగో నిన్న ఒక ముచ్చట చెప్తా. పట్టిదే మా ఆయనతో అట్టి అట్లా బయటికి వెళ్ళినా, నాకు టైంపాస్ అవుతలేదని. అయితే మా ఆయనకు అర్జెంట్ పని ఉండే, ఎక్కడికి పోయిండు అని అంటే కౌకూరు ఐడియా ఉందా? ఏ అది ఆర్మీ ఏరియా నుంచి వెళ్తా ఉంటే వస్తుంది. కౌకూరు నుంచి ఇటు ఒక దర్గా ఉంది, లెఫ్ట్ సైడ్ కూడా పెద్దది, చాలా బాగుంది. కొంచెం ముందడికి పోతే రైట్ సైడ్ కూడా చిన్నగా ఉన్నది దర్గా. ఆ కౌకూరు ఆర్మీ ఏరియా నుంచే లోపలికి బిట్స్ పిలానికి వెళ్ళాలి, అది షార్ట్ కట్ అన్నట్టు. అమ్మ బాబోయ్, ఇటు తుమ్మ చెట్లు ఇటు తుమ్మ చెట్లు, మధ్యలో ఎంత ఉన్నది తెలుసా? ఒక రెండు అడుగులు వేస్తే ఎంత వెడల్పు ఉంటుందో అంతే ఉన్నది రోడ్డు. మొత్తం కచ్చ రోడ్డు, గుంతలు ఘోరంగా ఉన్నది. కానీ ఇరవై ఇరవై ఐదు నిమిషాలల్లా బిట్స్ పిలానికి వెళ్ళిపోయినాం. అదే మెయిన్ రోడ్ అయితే దగ్గర దగ్గర ముప్పై గంట గంట పట్టేది కంపల్సరీ. అయితే పోంగా మస్తు భయం అయింది. ఇటు చెట్లే ఇటు చెట్లే, మధ్య మధ్యలో కుక్కలు. ఒక కుక్కను చూసి నక్క అనుకున్నా నేను. మా ఆయన అది కుక్కే కుక్కే అని అన్నాడు. లేదు అది నక్క అని అంటే, నక్కకి ఎవరన్నా మెడకు బెల్ట్ కడతారా అని అన్నాడు. అవును కదా కరెక్టే అని అనుకున్నా. అందులోంచి వెహికల్స్ వస్తున్నాయి కానీ చాలా తక్కువ. ఆ ట్రాక్టర్లు వస్తున్నాయి, టూ వీలర్స్ ఫోర్ వీలర్స్ కూడా వస్తున్నాయి. అయితే పోంగ ఒక పెద్ద నెమలి ఎంత బాగుందో. ఈయనేమో టైంకి వెళ్ళాలి అక్కడికి, వాళ్ళని మీట్ అవ్వాలని చెప్పేసి నాకు టైం అవుతుందంటే ఆగు ఆగు ఒక పెద్ద నెమలి ఉన్నది చూస్తా ఆగు వీడియో తీస్తానన్న. ఇక దూరం నుంచి జూమ్ చేసి తీసిన సరిగా మంచిగా రాలేదు. ఎంత పెద్దగా ఉందో నెమలి అంటే చూసిన నెమలని, కానీ అంత దగ్గర నుంచి చూడలేదు నిన్న నాకు. ఇక అట్లా అది చూసిన మంచిగా అనిపించింది. కాసేపు ఉంటే మంచిగా ఉండి అనిపించింది. మంచిగా ఉంది లొకేషన్, చాలా బాగుంది. వచ్చేటప్పుడు మెయిన్ రోడ్ నుంచి వచ్చినాము, అది ముచ్చట. ఈ సోదినందుకు చాలా thank you. కానీ నిజం.